హాయ్ అండి, ఈరోజు Talking Monkey తయారు చేయడం నేర్చుకుందాము. దానికోసం ఫర్ క్లాత్ పావు మీటరు, అలాగే ఫెల్ట్ పావు మీటరు, అలాగే చిన్న పింక్ కలర్ ఫెల్ట్, అలాగే చిన్న red colour felt, velcro and eyes, nose అండి. ఆ తర్వాత ఒక స్కెచ్ పెన్ను, సూది, దారం, సిజర్స్, అలాగే టేపు, స్కేలు, ఈ కటింగ్స్ అండి. ఈ కటింగ్స్ ఏంటంటే ఈ బొమ్మ తయారు చేయడానికి కావాల్సిన కటింగ్స్ అన్నమాట. వీటిని నేను బోర్డు మీద ఇస్తాను. ఇదిగోండి, ఈ విధంగా ఇచ్చాను కదా. వీటిని మీరు ఇలా జెరాక్స్ తీయించేసుకుంటే బొమ్మ తయారు చేసుకోవడానికి సులువుగా ఉంటుంది. ముందుగా ఫర్ తీసుకోండి. ఫర్ ఎటు జారుతుందో చూసుకోండి. ఆ జారింది మన వైపు పెట్టుకోవాలి. పెట్టుకొని ఇదిగోండి, మనము బాడీ వెడల్పు 5.5 తీసుకుంటున్నాము. మనకి అంటే చేతులు అవి కొందరికి చాలా లావుగా ఉంటాయి కదా, అలాంటప్పుడు వాళ్ళు ఏంటంటే దీనికి 6 7 కూడా తీసుకోవచ్చు. 7 + 7 14 ఇంచెస్ తీసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా డ్రా చేసిన తర్వాత ఈ కటింగ్ చేసేసుకోవాలి. ఇది నేను ఇలా సగం డ్రా చేసి మిగతాది కొద్దిగా ఈ కొద్దిగా ఎందుకంటే ఇలాగా డ్రా చేశాను, ఫర్ క్లాత్ పైకి వచ్చినట్టు ఉండాలండి, లేకపోతే ముఖం మీద పడిపోయినట్టుంటే బొమ్మ అందము పోతుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా రివర్స్లో కట్ చేశాను. కానీ మళ్ళీ యాజ్ టీజ్గా అలా పెట్టేసుకోవడమేనండి. అయితే వెనక వైపు కూడా ఆ కర్వ్ మనం ఇవ్వాలి కాబట్టి ఆ కర్వ్ డ్రా చేసి కట్ చేసేసేయాలన్నమాట. కింద వైపు 5 ఇంచెస్ ఇలా కటింగ్ చేసుకోవాలండి సైడ్కి, ఎందుకంటే చెయ్య ఫ్రీగా బొమ్మలోకి వెళ్ళడం కోసము. నెక్స్ట్ ఏంటంటే టెయిల్ కోసం 5 ఇంచెస్ హైట్ తీసుకొని 1 ఇంచు టెయిల్ కోసం అని చెప్పేసి సెంటర్లో కట్ చేసి ఉంచానండి. ఇవి ఏంటంటే మార్కులు చేసుకోవాలి కొల ప్రకారము. ఇదిగోండి, 4 ఇంచెస్కి 1 ఇంచ్ 1 ఇంచ్ అలా పెట్టుకున్నాను కదా. ఆ కటింగ్లు ఏంటంటే హ్యాండ్స్ లెగ్స్ సెట్ చేయడానికి అనమాట. అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్కి లెగ్స్కి క్లాత్ కట్ చేసుకోవాలి. ఈ విధంగా 4 ఇంచెస్ వెడల్పు ఉండేలాగా తీసుకొని కటింగ్ చేసుకోవాలి. పొడవేమో హ్యాండ్స్కి 19 ఇంచెస్ అండి, అలాగే లెగ్స్కి అయితే 25 ఇంచెస్. ఇదిగోండి, హ్యాండ్స్కి అయితే కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు లెగ్స్కి కట్ చేయాలంటే ఇదే విధంగా లెగ్స్కి కూడా కట్ చేస్తాము, కానీ పొడవు 19 ఇంచెసే వస్తుంది కదా, అందుకని చెప్పేసి మిగతా ఇంచెస్ ఏంటంటే 5 ఇంచెస్ ఎక్స్ట్రా పెడదాము. ఇంకండి, ఈ పొడవు 20 ఇంచెస్ ఉంది. ఓకే, నెక్స్ట్ 5 ఇంచెస్ పెడదామండి. ఈ విధంగా 5 ఇంచెస్ 4 ఇంచెస్ వెడల్పులో 2 పీసులు కట్ చేసుకోవాలి.
ఈ కట్ చేసుకున్న పీసులు దానికి ఆ లెగ్ పీసులు ఉన్నాయి కదా, వాటికి జాయింట్ చేసేయాలన్నమాట. అంతేనండి, జాయింట్ చేస్తాం కదా. ఇప్పుడు టంగ్ అండి, ఇది పింక్ కలరు చిన్న క్లాత్ ఈ విధంగా కట్ చేసుకొని ఉంచుకోండి పక్కన. ఇదేమో మౌత్, ఇన్నర్ మౌత్ అనమాట. ఇది ఒక రౌండ్ లాగా కట్ చేసుకొని ఉంచేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే felt, peach colour felt, face piece, under mouth, next ears. Ears ఏంటంటే రైటు రివర్స్, రైటు రివర్స్ అలాగా 4 పీసెస్ కట్ చేసుకోవాలి. అంటే 4 ఇటు మీద 1 2 3 4 పెట్టుకున్నాం అనుకోండి, 1 2 ఒక సెట్ అయితే 3 4 ఒక సెట్ అనమాట. అలాగే ఇది కూడానండి leg pieces, hand pads, leg pads రెండు కలిపి 8 పీసెస్ డ్రా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ విధంగా 8 పీసెస్ డ్రా చేసేసుకొని కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, అన్నీ కూడా కటింగ్ అయిపోయి. ఇది వెల్క్రో అనమాట. ఇదేంటంటే గట్టిగా అంటుకున్నట్టుగా ఉంటుంది. అవి 2 పీసులు ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఏంటంటే చూస్తున్నారు కదా, మనం ఫేస్ది పై పార్ట్ సపరేట్గా కట్ చేసాం కదా, దాన్ని దీనికి జాయింట్ చేసేద్దామండి. ఏకండిగా ఎందుకంటే కట్ చేయలేదు, ఫర్రు కిందకి జారినట్టు ఉంటేనండి ఫేస్ దగ్గర నుదురు దగ్గర చాలా కోపంగా బొమ్మ ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఏకండిగా కట్ చేయకుండా ఇలాగా పైకి ఇలా పెట్టి కట్ చేసామన్నమాట. అందుకని జాయింట్ చేసాము. ఇది మౌత్ పీస్ అండి. మౌత్కి కూడా అంతే, ఈ విధంగా జాయింట్ చేసేసేయండి, కుట్టేసేయండి. కుట్టేసి రివర్స్ చేసేసేయండి. ఇప్పుడు ఆ మధ్యలోని ఆ రెడ్ కలర్ దాంట్లో మడత పెట్టి ఆ మధ్యలోని ఆ పింక్ కలర్ టంగ్ ఉంది కదా, దాన్ని పెట్టేసి ఈ విధంగా కుట్టేసేయండి. ఇప్పుడు ఫేస్ పార్ట్ ఉంది కదండి, అది దాని మీద పెట్టండి. రెడ్ కలర్ది వచ్చేలాగా ఆ రౌండ్ అలా కుట్టాలండి. కుట్టిన తర్వాత చూసారు కదా, ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు రివర్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ కింద అండర్ మౌత్ ఉంది కదా, ఈ మౌత్ అది దీని దగ్గరికి రావాలన్నమాట. చూడండి నేను ఎలా పెడుతున్నాను, అదేవిధంగా పెట్టి ఆ లైన్ అంతా కుట్టేసేయండి. అక్కడి నుంచి ఆ చివరి వరకు కూడా జాయింట్ చేసేసేయండి. అయిపోయింది కదా జాయింట్ చేయడము. ఆ ఒక్క లేయరేనండి, అన్నీ కలిపి జాయింట్ చేయకూడదు సుమి. ఓకే, ఈ చిన్న మెలికిచ్చాం కదా, ఆ మెలికను దీనికి ఫేస్కి చిన్న మెలికిచ్చాం కదా, అది ఆ రెండు ప్లేస్లు కలిపి ఒక టాకా వేసేయండి. వేసేసి ఆ రౌండ్ అంతా అలాగా రెండు కలిపేసి ఈ విధంగా జాయిన్ చేసేసేయండి. చూడండి, చక్కగా జాయిన్ చేసాం కదా. ఇప్పుడు ఇయర్స్ ఉన్నాయి కదా, అవి ఇలాగా అలాగా 1 2 ఒక సెట్టు, 3 4 ఒక సెట్టు, ఆ విధంగా రౌండ్ స్ట్రైట్ లైన్ వదిలేసి రౌండ్ కుట్టేసేయండి. అయిపోయిందండి కుట్టడము. వీటిని రివర్స్ చేసేసుకోండి. చూడండి, ఫేస్ పక్కన మనం టాకా వేసాం కదా, ఆ సైడ్కి ఈ ఇయర్స్ పెట్టండి. పెడితే ఈ విధంగా కలిపి కుట్టుకోవాలండి. మొత్తం 4 కలిపి కుడుతున్నాం కదా, జాగ్రత్తగా గట్టిగా కుట్టేసుకోవాలండి. అదే ఇటువైపు కూడా అదే ప్లేస్లో పెట్టాలి. పెట్టి జాగ్రత్తగా గట్టిగా కుట్టేసుకోవాలండి. అయిపోయింది కదా. ఆ పై పార్ట్ నెక్స్ట్ ఈ సైడు మనం హ్యాండ్స్ పెట్టడానికి లెగ్స్ పెట్టడానికి వదిలేసింది తప్పించి మిగతా అంతా కుట్టేయాలండి ఈ విధంగాను. చూసారు కదా, హోల్స్ వదిలేసి మిగతాదంతా కుట్టేసాము. నెక్స్ట్ ఏంటంటే ఈ హ్యాండ్ ప్యాడ్స్, లెగ్ ప్యాడ్స్ ఇవి ఆపోజిట్ పీసులు రెండేసి రెండేసి ఆపోజిట్ పీసులు కలిపేసి ఈ విధంగా జాయింట్ చేయాలండి. అంటే మధ్యలో ఎత్తుగా ఉన్నది కదా వేలు, ఆ వేలు ఎత్తుగా ఉన్న దగ్గర దాని కింద వైపు ఈ విధంగా టాకాలు వేసేసుకోవాలి. చూడండి, నాలుగిటికి టాకాలు వేసుకున్నాను కదా. ఇప్పుడు హ్యాండ్స్ లెగ్స్ తీసుకోండి. తీసుకొని ఫర్ర కింద వైపుకి జారుతుంది కదా, ఆ జారీ వైపు వీటిని జాయిన్ చేయాలన్నమాట. ఈ చివర టాకా దగ్గర మళ్ళీ ఆ చివర కూడా ఎడ్జ్లోని టాకా వేసేసేయండి. అలాగే సెంటర్ది అడ్జస్ట్ చేసి అలాగ టాకా వేసేసేయండి. ఆ విధంగా మిగతా వాటన్నిటికి కూడా టాకాలు వేసేసేయండి. చూసారు కదా, అన్నిటికీ టాకాలు వేసిన తర్వాత ఈ విధంగా మధ్యలో అలా కుట్టుకోవాలండి. ఈ సైడు ఇది ఆ గ్యాప్ ఏది ఉంచకుండా కలిపి మొత్తం అంతా కూడా కింద వరకు కూడా కుట్టుకుంటూ వెళ్ళాలండి. నైలాన్ థ్రెడ్ యూస్ చేసాము దీనికి కుట్టడానికి, చాలా నీట్గా ఉంటుంది. అలా ఎడ్జ్లో కుడితే చాలా బాగుంటుంది. ఇది టెయిల్ అండి. టెయిల్ కూడా కట్ చేసుకొని మనం బోర్డు మీద చెప్పుకున్నట్టుగాను 2 or 3 inches వెడల్పు, 14 ఇంచెస్ పొడవుతోటి కట్ చేసుకున్నాం. వాటన్నిటిని కుట్టేసిన తర్వాత ఈ విధంగా రివర్స్ చేసేసుకోండి.
ఇది స్టఫ్ అండి. కొద్దిగా తీసుకొని హ్యాండ్ ప్యాడ్స్ ఉన్నాయి కదా, ప్యాడ్స్ వరకు పెడితే చాలండి. హ్యాండ్స్ లెగ్స్ అంతా ఫిల్ చేయక్కర్లేదు. ప్యాడ్స్ అన్నీ పెట్టేసిన తర్వాత ఇదిగోండి బొమ్మ ఉంది కదా, దీనికి మెయిన్ పార్ట్, బాడీ పార్ట్, దానికి ఈ హ్యాండ్స్ జాయింట్ చేసేయండి. హ్యాండ్స్ అంటే తెలుసు కదా, 19 ఇంచెస్ పొడవులో కుట్టుకున్నాం కదా, వాటిని ఈ విధంగా పెట్టేసి దానికి జాయింట్ చేసేసేయండి. మనము సైడ్ హోల్స్ ఇచ్చుకున్నాం కదా ఆల్రెడీ హ్యాండ్స్ కోసం, ఇటు ఒకటి అటు ఒకటి, అలాగే లెగ్స్ కోసం ఇటు ఒకటి అటు ఒకటి కొంచెం కిందకి ఇచ్చుకున్నాం కదా, అదంతా కూడా కుట్టేసేయండి. లెగ్స్ కూడా కుట్టేసుకోండి. ఇది చాలా సింపుల్ అండి, అయితే కొంచెం ఆలోచన పెట్టుకుంటే సరిపోతుంది. ఇది టెయిల్ అన్నమాట. టెయిల్కి మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా, ఆ ప్లేస్లో టెయిల్ పెట్టేసి అది కూడా కుట్టేసుకోండి. అంతా రివర్స్ చేసేసుకోండి. కళ్ళు ముక్కుకి మనం మార్కు జాగ్రత్తగా చూసుకొని మార్క్ చేసుకొని ఆ ప్లేస్లోని ఇలాగా షార్ప్గా ఉన్న కత్తెరతోటి కొంచెం హోల్స్ చేసుకోవాలండి. హోల్స్ చేసుకొని మనం కళ్ళు స్క్రూలా ఇస్తాడు, పెట్టేసి ఆ పైది పెట్టేసి లోపల నుంచి స్క్రూ పెట్టేయాలన్నమాట. నోసుకు కూడా అంతేనండి, స్క్రూ సిస్టంలో ఇస్తారనమాట. ఇవన్నీ మనకి ఫ్యాన్సీ స్టోర్స్లో దొరుకుతాయి. ఇదిగోండి కొద్దిగా స్టఫ్ తీసుకోండి. స్టఫ్ తీసుకొని ఫేస్ దగ్గర అంటే అలా వేలాడపడిపోయినట్టుంది కదా, అది కొంచెం ఎత్తుగా కనిపించేలాగా పెట్టాలన్నమాట. ఇదేంటంటే ఈ బొమ్మ నేను తయారు చేయడానికి కారణము ఒకళ్ళు మెజిషియన్ నన్ను అడిగారనమాట, నాకు కొంచెం ఇలాగ చేసి పెట్టండి, నాకు లైఫ్కి కొంచెం యూజ్ అవుతుంది నా ప్రొఫెషన్కి అనేసి. అందుకని నేను ఇది తయారు చేయడం అయితే జరిగింది. చూడండి వెల్క్రో కూడా ఎలాగా పెడుతున్నాను. అప్పటి నుంచి అతను ఏం చేశారో అది ఈ వర్క్ అతను అందరికీ మెజిషియన్ అందరికీ క్లాసులు ఇచ్చి వాళ్ళకి ఇచ్చేవాళ్ళు అనమాట. అలాగా చాలామందికి నా బొమ్మ జీవనాధారం అయ్యింది. నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. చూడండి పూర్తిగా తయారైపోయింది. చేతులు, కాళ్ళు, వెనక తోక బాగుంది కదా. ఇప్పుడు ఏంటంటే కాళ్ళు ముందు అతికేసి పైనుంచి వేసుకోవాలి. వేసుకున్నాక కూడా అతికించవచ్చు అనుకోండి.
నెక్స్ట్ హ్యాండ్స్ కూడా మెడ మీద వేసుకొని ఈ విధంగా అతుక్కోయించుకోవాలి. అంటే మనకి దగ్గరగా ఉంటుంది. ఈ కిందన ఖాళీ వదిలేసాం కదా, అందులో నుంచి చెయ్యి పెట్టి నోటి దగ్గర పెట్టామనుకోండి, అంతేనండి. ఎలా మాట్లాడుతుందో చూద్దాం.
Hi hi hi
hi. ఏంటి నువ్వు మాట్లాడుతున్నావు?
నేను చెప్పను, నేను అలిగాను.
అయ్యో ఎందుకు అలకా, నాకు తెలియదు కదా నీకు మాటలు వచ్చా. నేను మాట్లాడేసరికి నేను ఆశ్చర్యపోయాను, అందుకనే ఏంటి నువ్వు మాట్లాడుతున్నావు అని అడిగాను.
నాకు మాటలు వచ్చు.
అవునా?
అవును.
నీ పేరేంటి?
జల్జా. ఏం నచ్చలేదా నా పేరు?
పేరుదేముందిలే, నీకు ఇంతకీ మాటలు ఎవరు నేర్పించారు? మా మేడం. మేడంకి గురుదక్షిణ ఏంటిచ్చావు?
మా మేడం ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ వాళ్ళ చుట్టాలకి అందరికీ ఫార్వర్డ్ చేయండి. అలాగే ఎన్ని మంచి మంచి వీడియోస్ చేస్తున్నారు మా మేడం, అందులోని అన్నీ అందరికీ నేర్పిస్తున్నారు. అందరూ నేర్చుకోండి చక్కగాను. అలాగేనా? తప్పకుండా మా మేడం వీడియోస్ చూస్తూ ఉండండి.
సరే అండి, ఇంకా ఉంటాను.
సరే అండి, ఇంకా ఉంటాను.
హే, నేను చెప్తున్నాను కదా, నువ్వు మాట్లాడకు ఇంకా.
బాయ్ అండి.
బాయ్ అండి. అబ్బా, ఇంక దీంతో వేగలేం కానీ బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము.